ప్రస్తుతం ఉన్న సమాజంలో అంటే 2024లో మనకి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువాలిటీ. ఎప్పుడైనా అవతల వ్యక్తి కోపం చికాకులో ఉన్నప్పుడు క్షమించి వదిలేసేయాలి. మీకు గొడవ ఉన్నప్పుడు మీరే గొడవ పడాలి, వేరే వాళ్ళని తీసుకురావద్దు. కాబట్టి మనం వీలున్నంత వరకు మనకు చేతనైనంత వరకు పిల్లల్ని పెంచడంలో కూడా మన వంతు పాత్ర పోషిస్తూ ఉండాలి. ఒకరి మీద ఒకరు ఆధారపడుతూ రిలేషన్షిప్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి? ప్రస్తుతం ఉన్న సమాజంలో అంటే 2024లో మనకి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువాలిటీ, నేనే గొప్ప, నేనే చాలా సాధించాను అన్న అభిప్రాయంలో ఇద్దరు కపుల్స్ ఇద్దరు ఉంటారు, లేదంటే ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఉంటారు. నాకు తెలిసిందే గొప్పది, నేను చేస్తున్నదే కరెక్ట్. ఈ అహంకారానికి ఎప్పుడైతే మనం గురవుతామో మనలో ఉన్న రిలేషన్షిప్స్ పోతాయి. అది భార్యాభర్తలు కావచ్చు, లేదా తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే మనతో పాటు సహోద్యోగులు కావచ్చు, మనకన్నా కింద వాళ్ళు కావచ్చు, మనకన్నా హెచ్ఓడీలు అలాంటి వాళ్ళైనా అయి ఉండొచ్చు. ఎలాంటి వాళ్ళతో అయినా మనం సత్సంబంధాన్ని కలిగించుకోవాలంటే ఇంటర్ డిపెండెంట్, వాళ్ళు మన మీద డిపెండ్ అవ్వాలి, మనం వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలి. అలా బిల్డ్ చేసుకుంటూ ఉంటేనే మనం ఒకరి మీద ఒకరు ఆధారపడి సక్రమంగా నడుస్తూ ఉంటుంది. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చాలా పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. సంసారం అనేది ఒక ఎడ్ల బండి లాంటిది, ఒక చక్రం పాడైనప్పుడు ఇంకో చక్రం బరువు మోయాలి, రెండు ఈక్వల్గా ఉండాలి. This is what called as interdependent. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడి వెళ్ళిపోతూ ఉండడం. ఎప్పుడైనా దీనికి చిన్న చిన్న సూత్రాలు పాటిస్తే చాలా బాగుంటుందండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను ఎందుకు చెప్పాలి, నేను ఎందుకు అడగాలి అనే క్వశ్చన్ని తీసేయాలి. చెప్పాలి, ఒకళ్ళతో మనం కలిసి ఉన్నప్పుడు మనకి వీలున్నంత వరకు చెప్పాలి. అవతల వాళ్ళు ఏమన్నా అనుకుంటారు అంటారు అంటే అది మంచి రిలేషన్షిప్ కాదు. That is only hi bye relationship. దాన్ని మనం రిలేషన్షిప్ అని కూడా అనలేం, అంటే అది పాసింగ్ క్లౌడ్స్ లాగా అనమాట. సో మనం ఎప్పుడైతే వీళ్ళతో చెప్పకూడదు, చెప్పలేము అనుకుంటామో అలాంటి విషయాన్ని మనం చూచాయిగా చెప్పడమో లేకపోతే వేరే వాళ్ళ ద్వారా చెప్పించడమో లాంటివి చేసి వాళ్ళకి తెలియకుండా మనం ఏం చేయడానికి వీల్లేదు. ఎందుకంటే మనం వాళ్ళ మీద డిపెండ్. ఎప్పుడైతే మనం అన్ని మన విషయాలు షేర్ చేసుకుంటున్నామో, ఒక డబ్బుల విషయం కానివ్వండి, లేదంటే ఆఫీస్లో జరిగిన విషయాలు కానీ షేర్ చేసుకుంటున్నప్పుడు అవతల వాళ్ళు కూడా మీతో షేర్ చేసుకోవడం మొదలు పెడతారు. దీంట్లో ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఎవరైనా ఏదైనా షేర్ చేసుకున్నప్పుడు దాంట్లో ఉన్న లోటుపాటుల్ని మనం తిరిగి వాళ్ళని అనకూడదు. మనం చేసే పెద్ద తప్పు ఏంటంటే ఎవరో ఏదో చెప్పారు, నేను ఇలా అన్నాను అనగానే ఫస్ట్ రియాక్షన్ ఏంటంటే అలా కాకుండా ఇలా అనుండొచ్చు కదా. అలాని మనం అన్నప్పుడు అవతల వ్యక్తి ఏమనుకుంటారంటే మనం ఏం చెప్పినా మనల్ని వీళ్ళు క్రిటిసైజ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి చెప్పకూడదు అనే ధోరణి వస్తుంది. సో ఎప్పుడైనా ఎవరైనా మీ దగ్గర ఏదైనా చెప్పినప్పుడు వీలున్నంత వరకు దాన్ని క్రిటిసైజ్ చేయకండి, విని ఊరుకోండి. ఆ టైంలో ఆ వ్యక్తికి అదే తోచింది, అదే చేశారు అలా అనుకోండి. నెక్స్ట్ టైం కావాలంటే మనం ఒక 1 డే ఆగో లేదా 2-3 డేస్ తర్వాత ఇలా చేసుంటే బాగుండేదేమో అని ఒక సలహా రూపంలో మాత్రమే చెప్పాలి. దానివల్ల వీళ్ళకి చెప్పకూడదు, వీళ్ళతో అనిపించుకోకూడదు అన్న టాపిక్ని మనం మర్చిపోతాం.
Second thing, finances. ఇప్పుడు చాలా వరకు మనం ఫైనాన్సెస్ గొడవలకు వచ్చినప్పుడు ఏంటంటే నాది నా డబ్బులు నాదే, నీ డబ్బులు మాత్రం మనది అనే ధోరణి చాలా వరకు పెరిగిపోయింది. అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, లేదా తల్లిదండ్రులు కావచ్చు, పిల్లల మీద ఆధారపడ్డం, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మనం ఫైనాన్షియల్గా ఎంత సపోర్ట్ చేయగలం, ఎంత సపోర్ట్ చేయలేము, నీ ఫైనాన్సెస్ ఎంత, నా ఫైనాన్సెస్ ఎంత అనుకుని మనం ఒకళ్ళనొకళ్ళు సర్దుకుంటూ, ఒక నెల ఒకళ్ళకి తక్కువ జీతం వచ్చినప్పుడు ఇంకొకళ్ళు ఆదుకుంటూ, ఇంకొకళ్ళకి తక్కువ వచ్చినప్పుడు ఆదుకుంటూ అలాగా కలిసిమెలిసి వెళ్ళిపోతూ ఉండాలి. అలాగని కంటిన్యూస్గా మనం భారం మోయాల్సిన అవసరం లేదు. దానికే మనం కొన్ని సర్టన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకోవాలి. దానివల్ల ఈ ఫైనాన్షియల్స్లో గొడవ రాదు. Third thing, emotional bonding. ఎప్పుడైనా అవతల వ్యక్తి కోపం చికాకులో ఉన్నప్పుడు క్షమించి వదిలేసేయాలి. ఏదైనా అనకూడని మాట అన్నప్పుడు కూడా క్షమించి వదిలేసేయాలి. లేదు మనం కూడా కోపంలో ఉన్నాము అనుకున్నప్పుడు పరుషంగా మాట్లాడడం, లేదంటే పుల్లవిరుపుగా మాట్లాడడం అనేది చాలా వరకు తగ్గించేసేయాలి. ఇంకొకటి ఏంటంటే పాస్ట్ అంటే గతంలో జరిగిన వాటి గురించి ఎప్పుడు గొడవ పడకూడదు. ఆ రోజు గొడవ పడ్డామా, ఆ రోజు మాట్లాడేసుకున్నామా, దాన్ని అక్కడితో క్లోజ్ చేసేయాలి. ఇంకా మళ్ళీ దాని గురించి ఎప్పుడు ఆలోచించకూడదు. పదే పదే గతాన్ని తవ్వుతూ ఉండడం వల్ల నష్టపోయేది మనమే. ఎందుకంటే గతంలో నెగటివ్స్ మాత్రమే బ్రెయిన్ గుర్తుపెట్టుకోగలుగుతుంది, పాజిటివ్స్ గుర్తుపెట్టుకోదు బ్రెయిన్ ఎప్పుడైనా. మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అంటే అది బాగా గుర్తుంటుంది, మిమ్మల్ని పొగిడింది చాలా తక్కువ గుర్తుంటుంది. అది బ్రెయిన్ యొక్క తత్వం, నెగటివ్ని బాగా ఈజీగా తీసుకుంటుంది. సో ఏదైనా ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ వచ్చి చిన్నగా ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు గతం గురించి కానివ్వండి, లేదంటే వాళ్ళలో వీక్నెస్ల గురించి కానివ్వండి, అస్సలు మాట్లాడుకోకూడదు. ఎస్పెషల్లీ భార్యాభర్తలు అయితే వాళ్ళ పేరెంట్స్ని వీళ్ళ పేరెంట్స్ని మధ్యలోకి తీసుకురాకూడదు. మీకు గొడవ ఉన్నప్పుడు మీరే గొడవ పడాలి, వేరే వాళ్ళని తీసుకురావద్దు. ఎందుకంటే ఏ తల్లిదండ్రులన్నా ఎవరు ఒప్పుకోరు కాబట్టి అలాంటివి తీసేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే పిల్లల బరువు బాధ్యతలు, అది కూడా డిపెండెన్సీనే కదండి. ఒకరోజు ఎవరికైనా సెలవు ఉన్నప్పుడు కాసేపు పడుకోనివ్వడం, లేదంటే ఒకరికి పని బిజీలో ఉన్నప్పుడు ఇంకొకళ్ళు ఆలనా పాలనా చూసుకోవడం, స్కూల్లో డ్రాప్ చేసుకోవడం, పికప్ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఇంటర్ డిపెండెన్స్. ఇది నీ పని, ఇది నా పని అని చేసుకునే రోజులు పోయాయి. ఎందుకంటే ఎవ్రీ వన్ ఆర్ వర్కింగ్. కాబట్టి మనం వీలున్నంత వరకు, మనకు చేతనైనంత వరకు పిల్లల్ని పెంచడంలో కూడా మన వంతు పాత్ర పోషిస్తూ ఉండాలి. అలాగే ఇంట్లో వచ్చే రిలేటివ్స్ కానివ్వండి, ఇంట్లో వచ్చే చిన్న చిన్న తగాదాల కారణాలు కానివ్వండి, ముందే తెలుసుకొని ముందే వాటిని కట్టడి చేసుకోగలగడం, అవాయిడ్ చేయగలగడం చాలా చాలా ఇంపార్టెంట్. అది ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి. దాన్నే డిపెండెన్స్ అంటాం. ఎలాగా మనకి ఈ మాట అంటేనో, లేదంటే ఈ సిచ్యువేషన్లోనో, లేదా ఈ వ్యక్తి వల్ల మనకు గొడవలు వస్తున్నాయన్నప్పుడు వాటిని ఇద్దరు కలిపి అవాయిడ్ చేయాలి. దానివల్ల చాలా వరకు మనలో గొడవలు అనేవి తగ్గుతాయి. ఎప్పుడైతే ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడి ఉంటామో, ఒకళ్ళు లేకుండా ఒకళ్ళు ఉండలేము అన్న పరిస్థితికి వస్తాం. ఎప్పుడైతే నేను గొప్ప నేను గొప్ప అనుకుంటామో, నువ్వు లేకపోయినా నాకు పర్వాలేదు అనేది వస్తుంది. సో ఎప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటూ, ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటూ, ఒకళ్ళనొకళ్ళు క్రిటిసైజ్ చేసుకోకుండా ఉంటేనే దాన్ని మనం ఇంటర్ డిపెండెంట్, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడి ఉండే సత్సంబంధంగా చెప్పుకోవచ్చు.